Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో సరికొత్త న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా మహిళలకు ఉచిత గ్యాస్ పథకం కింద ఏడాదికి 3 సిలిండర్లు అయితే అందజేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. అయితే మనకి గత ఏడాది మొదటి సిలిండర్ అందించిన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఏప్రిల్ 1వ తేదీ నుంచి జూలై 31వ తేదీలోగా రెండో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న లబ్ధిదారులకు కూడా మనకి డబ్బులు వేయడం జరిగింది. ఇక మనకి మూడో గ్యాస్ సిలిండర్ వచ్చి మనకి ఆగస్టు 1వ తేదీ నుంచే బుకింగ్స్ అయితే ప్రారంభించాలి. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ బుకింగ్స్ ప్రారంభం కాలేదు. మనకి నిన్నటి నుంచి అంటే ఆగస్టు 4వ తేదీ నుంచి ఈ మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ కూడా ప్రారంభమైంది. అయితే మనకి మొదటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఖాతాలో డబ్బులు జమ అయ్యాయి. ఇక రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి కార్పొరేషన్ వారీగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ లబ్ధిదారులకైతే డబ్బులు జమ చేసింది. ఇక మూడో గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి సరఫరాల శాఖ ఒక కీలక ప్రకటన చేసింది. ఈ లబ్ధిదారులకు సిలిండర్ బుకింగ్కు ముందుగానే డబ్బులు జమ చేస్తారని తెలిపింది. మరి ముందుగా డబ్బులు జమ చేస్తామని తెలిపిన ఏపీ పౌర సరఫరాల శాఖ తాజాగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. మరి తిరిగి మూడో సిలిండర్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఎలా సిలిండర్ బుక్ చేసుకుంటే మనకి ఎన్ని గంటలలోపు డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఎవరెవరి ఖాతాలో డబ్బులు జమ అవుతాయి, ఇలా గ్యాస్ సిలిండర్ ఉచిత సిలిండర్ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అనేది మహిళలకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు కనుక ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులు వారి కుటుంబాలకు ఆదా కలుగుతుంది. అలాగే మనకి ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించి కొంతమందికి సబ్సిడీ అయితే డబ్బులు జమ కావడం లేదు. మరి ఈ గ్యాస్ సిలిండర్తో పాటు ఆ డబ్బులు పడాలంటే ఏం చేయాలని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియో కింద ప్రతి ఒక్కరూ ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని, ఎందుకంటే మీరు లైక్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అయ్యి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట మీద క్లిక్ చేసుకుంటే ఆల్ అనే గంట వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక వీడియోని ఎవరైనా సరే పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో భాగంగా మనకి మొదటి విడతలో 99 లక్షలు మనకి ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో భాగంగా దాదాపు మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కోటి గ్యాస్ కనెక్షన్లు ఉన్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ తెలిపింది. ఈ వివరాల ప్రకారం మనకి మొదటి విడతలు ఏంటంటే 99 లక్షల మంది ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకొని సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే పొందారు. ఇక రెండో విడతలో 98% మంది అయితే ఈ సబ్సిడీ డబ్బులను పొందారు. ఇక మూడో విడత పథకానికి సంబంధించి అంటే మూడో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి మనకి ఆగస్టు 1వ తేదీ నుంచి నవంబర్ వరకు టైం అయితే ఉంది. ఇంకా మనకి 4 నెలల సమయం ఉంది కాబట్టి లబ్ధిదారులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వారి వారి అవసరాలకు అనుగుణంగా వారు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. ఇక మనకి ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం ఈ మూడవ గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి ముందుగానే అంటే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోక ముందే లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. అయితే ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఎందుకంటే కొంతమంది అనర్హత గల లబ్ధిదారులు ఉంటారు, వారికి ముందుగానే డబ్బులు జమ చేస్తే గ్యాస్ సిలిండర్ తీసుకోరేమో అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఎప్పట్లాగే మనకేంటంటే మీరు సిలిండర్ బుక్ చేసిన మనకి పట్టణాల్లో అయితే 24 గంటలు, అలాగే గ్రామాలు పల్లెల్లో అయితే 24, అలాగే గ్రామాలు అలాగే పల్లెలు గ్రామాల్లో అయితే 48 గంటల్లోగా మీరు సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీ ఖాతాలోకి గ్యాస్ డబ్బులు అయితే పడతాయి. ఇక మనకి కొంతమందికి ఈకేవైసీ కాలేదు, వారికి ఉజ్వల యోజన స్కీమ్ కింద ఏంటంటే ఈ సబ్సిడీ డబ్బులు అయితే రావట్లేదు. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో మీ దగ్గరలోని సంబంధిత గ్యాస్ డీలర్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే కొంతమందికి 2-3 సిలిండర్లు ఉంటున్నాయి. ఇలా ఎక్కువ సిలిండర్లు ఉండడం వల్ల కూడా ఏంటంటే ఈ పథకానికి చాలామంది మొదటి విడత ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం డబ్బులు లబ్ధిదారుల ఖాతాలో సక్రమంగా జమ అయినా రెండో విడత పథకానికి సంబంధించి మాత్రం లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు పడడానికి చాలా జాప్యం జరిగింది. ఇందుకు ప్రభుత్వం మనకి రెండోసారి సిలిండర్ డబ్బులు వేసేటప్పుడు కార్పొరేషన్ వారీగా వేసింది. మనకి కార్పొరేషన్ వారీగా వేసినప్పుడు ఏంటంటే ఒకేసారి అందరి ఖాతాలో డబ్బులు జమ కాలేదు. మామూలుగా అయితే మనకి పల్లెలు గ్రామాల్లో అయితే 48 గంటలు, పట్టణాల్లో 24 గంటల్లో డబ్బులు జమ అవుతాయి. అయితే ఇలా కార్పొరేషన్ వారీగా డబ్బులు జమ చేయడం వల్ల మనకి కొన్ని దగ్గర 10 రోజులు, 20 రోజులు, నెల రోజుల సమయం కూడా వ్యవధి తీసుకుంది. వ్యవధి తీసుకుని మనకి లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయి. అందుకే ఈసారి ప్రభుత్వం కార్పొరేషన్ వారీగా కాకుండా మూడోసారి సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి అందరికీ ఒకేసారి డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావించింది. ఇక సిలిండర్ డబ్బులు జమ కాకపోవడానికి కూడా ప్రధానంగా ప్రభుత్వం 2 కారణాలు అయితే తెలుపుతుంది లబ్ధిదారులకు. ఇందులో మొదటిది ఈకేవైసీ చేసుకోకపోవడం, రెండవది ఎన్పిసిఐ లింక్ కాకపోవడం. ఈ రెండు గ్యాస్ సిలిండర్ డబ్బులు పడకపోవడానికి ప్రధాన కారణాలు. అందుకే మీరు వెంటనే మీ బ్యాంకుకి వెళ్ళి వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుంటే తప్పకుండా సిలిండర్కి సంబంధించి ప్రభుత్వం డబ్బులు జమ చేయగానే మీ ఖాతాలో పడతాయి, పడకుండా అయితే ఉండవు. ఎందుకంటే ఒకవేళ మీకు ఏమైనా సరే బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో లేకపోయినా, బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉన్నా, హోల్డ్లో ఉన్నా మాత్రం ఈ డబ్బులు అయితే పడవు. బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉంచుకోవాలి. అలాగే ఒకవేళ మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా ఏ బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి అనేది తెలియలేదంటే ఎక్కువగా మీరు ఏ బ్యాంకులో అయితే ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తుంటారో ఆ బ్యాంకులో అయితే డబ్బులు ఎక్కువగా జమ అయ్యేందుకు అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక మీకు HP Bharat Indian ఏ గ్యాస్ సిలిండర్ అయినా సరే వెంటనే ప్రభుత్వం విడుదల చేయగానే గ్యాస్ డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంపై తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో HP Indian Bharat ఏ గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో, అలాగే మీకు సబ్సిడీ కింద గ్యాస్ డబ్బులు ఎంత పడ్డాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.